వచ్చేటప్పటికి ఒక మూడు వేల ఆరు వందల లీటర్లు, అలాగే పన్నెండు ఏళ్ళకు ముప్పై ఏళ్ళకి వచ్చేటప్పటికి ఇట్లాగ ఓ నలభై లక్షలు యాభై లక్షలు నన్ను కట్టండి అని చెప్పి అడిగితే, నాకు నోటీస్ ఇస్తే నేను కాదనడానికి లేదు, కోర్టు కూడా కాదనదు, ఎందుకు నేను ఇట్లా చేశానని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది చట్టం అయితే కాబట్టి చట్ట ప్రకారం అయితే నేను నేరం చేసినట్టే, తప్పు చేసినట్టే.
హ్మ్.
కానీ నా పై నేను అవతల వాడి ప్లేస్లో కూర్చుని ఉంటే ఏ ఇంత కష్టపడుతున్నాడు కదా పోనీలే అని వదిలేయాలి. నేను వీళ్ళ విషయంలో అలా వదిలేయలేకపోయాను, చట్టబద్ధంగానే చేశాను, ఇందులో వేరే ఇంటెన్షన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఆయన చెప్పింది.
హ్మ్. అది. హ్మ్.
ఇందులో ఏమి ఆయన క్షమాపణ ఉంది, ఏం పశ్చాత్తాపం ఉంది?
పశ్చాత్తాపం ఏముంది? రియలైజేషన్ ఏముంది?
ఆయన చెప్తున్నది ఏంటి, నేను పైసా తీసుకోలేదు, అతన్ని ఎంత విష ప్రచారం చేశారు, కోట్ల కోట్లు తినేశాడని నేను చెప్తున్నా.
హ్మ్. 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 హ్మ్.
నాకు ప్రవీణ్ ప్రకాష్ మీద గౌరవం ఏంటంటే నేను నాలుగు చోట్ల చూశాను, అది అతనికి కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
విజయవాడలో కమిషనర్గా ఉన్నప్పుడు చూశాను ఎంత సిన్సియర్ అని.
హ్మ్.
ఎవడికి మహామహా మనకి జర్నలిస్టులు సాధారణంగా దూరిపోయి ఏదో ఒక పనులు చేయించుకునేది ఉంటుంది, ఎవరికి ఉండేది కాదు.
అవును.
ఈవెన్ అక్కడ అప్పుడు ఈ అమ్మాయి పంచుమర్తి అనురాధ అప్పుడే మేయర్, ఆమెని వీళ్ళు ఇబ్బంది పెడుతున్నా సరే అతను సిన్సియర్గా పనిచేసి అమ్మాయిని రక్షించుకొచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున తెలియదు వీళ్ళకి. రెండవది గుంటూరు ఈ రోడ్ల వైడనింగ్కి సంబంధించి గుంటూరు విజయవాడ వైడనింగ్ ఎక్కడో దాని మీద.
హ్మ్. అవును.